పదిహేను సంవత్సరాలు పెరిగినటువంటి ఎర్రచందనం మన కంపెనీ కొనుగోలు చేస్తుంది. కనీసం పది టన్నుల నుంచి ఎక్కువగా కొనుగోలు చేస్తుంది.
Super sir, super.
మనం ప్రొడక్ట్స్ తయారు చేస్తాం. ఎట్టి పరిస్థితుల్లో మార్కెట్లో మనందరి ముందుకు తీసుకొస్తాం. ఇది ఎక్కడో ఇది ఎక్కడో చైనాలోనో జపాన్లోనో జర్మనీలోనో అమ్ముడుపోయే వస్తువు కాదు.
ఇంతకన్నా అష్యూరెన్స్ ఎవరిస్తారు సార్?
ఇది పూర్తిగా మన ఇండియాలో మన ఇంట్లో మనం వాడుకునేటువంటి వస్తువే అని ఖచ్చితంగా మీ అందరికీ తెలియజేస్తాను. AKR Infra Developers ద్వారా ఆ కంపెనీ పేరు కూడా ఏకేఆర్ అనే ఉంటుంది. ప్రోడక్ట్ అనేది ఖచ్చితంగా పూర్తి స్థాయిలో customer నమ్మకాన్ని చూరగొంటుంది.
Sir, thank you,
హండ్రెడ్ పర్సెంట్ మీ అందరికీ నేను హామీ ఇస్తున్నాను. ఇవన్నీ జరిగి తీరుతాయండి. అలాగే ఇక్కడ మా మాట నమ్మి, మా లీడర్స్ మాట నమ్మి ఇవాళ ఫేజ్ ఫైవ్ మన వెంచర్ ఓపెనింగ్కి వచ్చినటువంటి మార్కెటింగ్ మిత్రులందరికీ నా ధన్యవాదాలు. మీరందరూ కూడా మీ లీడర్స్ మాటలు విని, మీ లీడర్స్ అడుగు జాడల్లో నడిచి, మీ లీడర్స్ని నమ్ముకొని, మీ లీడర్స్ని అంటి పెట్టుకొని, మీ లీడర్స్కి బాధ్యతలు ఎక్కువగా పెడుతూ పూర్తి స్థాయిలో మీ లీడర్స్ అండర్లో వర్క్ చేసుకుంటూ ప్రతి ప్లాట్ని చక్కగా వినియోగం వినియోగించుకోండి. ప్రతి కస్టమర్ని కూడా దగ్గరుండి ప్రతి విషయాన్ని తెలియజేసి మీరు ప్లాట్ అమ్మండి. వాళ్ళు కూడా వందకు వంద శాతం ప్లాట్ గురించి తెలుసుకొని, ఎర్రచందనం గురించి తెలుసుకొని, కంపెనీ గురించి తెలుసుకున్న తర్వాతే చాలా చాలా సాటిస్ఫాక్షన్తో ఉంటారు. అలాగే మనకి ఫేజ్ ఫోర్లో ఆల్రెడీ రిజిస్ట్రేషన్స్ అవ్వడం, పాస్బుక్లు రావడం, చాలా మంది వాళ్ళంతట వాళ్ళే స్వచ్ఛందంగా ఫోన్లు చేసి మాకు పాస్బుక్లు వచ్చినాయండి, చాలా ఆనందంగా ఉందంటే అని మాకు తెలియజేయడం జరిగిందండి. వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు. ఇక్కడికి రాలేకపోయినటువంటి లీడర్స్కి కానీ, ఇక్కడికి రాలేకపోయినటువంటి మన కస్టమర్లకు కానీ, కస్టమర్ దేవుళ్ళకి కానీ, ఇక్కడికి వచ్చినటువంటి కస్టమర్లకు కానీ మీరందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, మీ అందరూ ఇలాగే మన కంపెనీని ఆదరించాలని మీరు కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి. Thank you so much for this opportunity. Thank you for my leaders.
thank you sir.
Thank you అండి.
So ఫైనల్గా రెండు మాటలు మాట్లాడుకుందాం. మాకు బ్యాక్ ఎండ్లో సపోర్ట్ చేసిన హరిరెడ్డి గారికి, శ్రీనివాస్ గారికి అండ్ అనూష మేడం గారికి, ఫైనల్గా సోషల్ మీడియాలో మొత్తం ఏకేఆర్ పోస్టులు పోస్టులతో మాకు సపోర్ట్ చేస్తున్న శ్రీకాంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలండి. సో అందరూ కూడా ఒక్కసారి క్లాప్స్ కొట్టండి వీళ్ళ కోసం. Thank you. And sir, ఫైనల్గా ఒక మాట చెప్తాను సార్. ఇక్కడికి ఎక్కడెక్కడ నుంచో వచ్చే ఇన్వెస్ట్మెంట్ చేయడానికి వచ్చారు సార్. ఇప్పుడు మేము కస్టమర్లు దేవుళ్ళతో సమానంగా చూస్తాం, అలాగే ఏజెంట్ కూడా దేవుడే అండి. ఎందుకంటున్నానంటే దేవుడు మీ మీకోసం ప్రత్యేకంగా వచ్చి మీకు హెల్ప్ చేయడండి. ఈ రోజు మీ ఇంటి తలుపు తట్టి మీ కారు పెట్టి ఇక్కడ తీసుకొచ్చిన ఏజెంట్ కూడా ఒక క్లాప్స్ కొట్టండి సార్. సో ఎందుకంటున్నానంటే సార్, మేము తెలంగాణ నుంచి వచ్చాము. మా దగ్గర హైదరాబాద్లో రేట్స్ ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ.